ఈ గోరింటాకు ఆకులు అవసరం లేదు, ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు. ఎలా చేశానో చెప్తాను. ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నాను, చిన్న ముక్కలుగా చేసుకున్నాను. దీనికోసము మీరు పక్కన పెట్టుకుని ఒక గిన్నె తీసుకోండి. ఇది నల్లగా అయిపోతుంది అడుగున. ఇది గోరింటాకు వాడడానికి మాత్రమే, తయారు చేయడానికి మాత్రమే వాడుకుంటున్నాను. దీనికి అడుగున ఒక చిన్న బౌల్ తీసుకుంటున్నాను. మీరైతే ప్రమిద కూడా తీసుకోండి. ఇది ఎందుకంటే మనం పెట్టే పైన ఒక చిన్న గిన్నె పెడతాం కదా, అది కింద పడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. నేనైతే బెల్లం దంచుకొని వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ గోరింటాకు తయారు చేయడంలో బెల్లమే ఇంపార్టెంట్ అండి. బెల్లం గోరింటాకు అంటారు దీన్ని. చాలా అంటే చాలా మంచిది బెల్లం వేయడం వల్ల. ఎక్కువ వారం రోజులు ఉంటుంది చేతికి పెట్టుకుంటే. పైన గిన్నె పెట్టుకున్నాం కదండి, మన స్టవ్ మీద దానిపైన మందంపాటి గిన్నెలో నీళ్ళు పోసి పెట్టుకుందాము. ఒక టెన్ మినిట్స్ పెట్టుకుంటే చాలండి. మన కొబ్బరి చిప్ప చిన్న చిన్నగా ఆవిరి అవుతూ అవుతూ మనం పెట్టే గిన్నెలో లిక్విడ్ లాగా పడుతుందండి. చూడండి, ఇలా చిన్న చిన్నగా వేడైపోయిందండి. నీళ్ళన్నీ చాలా వేడిగా ఉన్నాయి, చిన్న చిన్న బొగ్గలు వచ్చినాయి కదా. చూడండి, ఆవిరి మొత్తం అలా గిన్నెలో పడింది. మధ్యలో అయితే చూడకూడదు, మొత్తం ఆవిరి అయిపోయిన తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే తీయాలి. నేను మీకు చూపించడానికి తీస్తున్నాను. చూడండి, లిక్విడ్ ఎంత బాగా వచ్చిందో, బాగా వచ్చింది కదండి. ఇదైతే ఒక ఐదారు మంది పెట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా ఎక్కువ వచ్చింది. బెల్లం వేయడం వల్ల ఇంకా స్ట్రాంగ్గా ఉంది ఇది. ఒక అర స్పూను కుంకుమ వేస్తున్నానండి. లిక్విడ్ చూసి వేసుకోవాలి, కొంచెం మందంగానే ఉండాలి ఇది. ఇంకా కొంచెం వేస్తున్నాను కుంకుమ. చూడండి, బాగా కొంచెం మందం రావాలి లిక్విడ్. చూడండి, ఇలా కొంచెం మందంగా రావాలి. ఇది హ్యాండ్స్ పెట్టుకుంటే వారమైనా పోదండి. ఎందుకంటే టెంకాయ ఇది బెల్లము రెండు వేసాం కదా, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మా పాపకు పెడుతున్నాను, తనకి గోరింటాకు అంటే చాలా ఇష్టము. కానీ కదులుతుందండి, ఏదో అలా పెట్టేశాను అనమాట. దీన్ని అయితే ఇంకొంచెం బాగా గుండ్రంగా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది సేఫ్ అన్నమాట. బయట కోన్స్ కొందరికి పడవు, కొందరికి పడతాయి. ఇదైతే చాలా సేఫ్, న్యాచురల్ అనమాట. చాలా అంటే చాలా రెడ్ అవుతుందండి. మా పాపకి హ్యాండ్స్కి మొత్తం పెట్టేశాను. ఇంకా లెగ్స్ కూడా పెట్టమంటుంది, లెగ్స్ కూడా పెట్టేశాను అనమాట. చాలా అంటే చాలా రెడ్ అయిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇదైతే హోమ్ మేడ్ అనమాట, ఇలాంటి హార్మ్ఫుల్ కాదు, బాగా సేఫ్. కోన్ మాదిరి ఏమి ఇన్ఫెక్షన్స్ ఏం రావు. కడుగుతుందండి, ఒక టెన్ మినిట్స్కి ఎండిపోతుంది కదండి, తర్వాత కడుగుతుంది. చాలా అంటే చాలా రెడ్ అయిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.